రాయల్ మహిళలందరికీ నూతన సంవత్సరము మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రాయల్ మహిళలము అందరం కలిసే అవకాశాలు చాలా తక్కువ సందర్భాలలో వస్తాయి మనకి. అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కమ్యూనిటీలో కల్ కలవాలనే ఉద్దేశంతోనే రండి. ఎందుకనంటే మన మహిళలు ఎంత ఎక్కువ మంది మనం కలుస్తామో, మనం చేసే కార్యక్రమాలు అంత ఘన విజయం అనేది అవుతాయి. కాబట్టి మనం ప్రస్తుతం మనం మాట్లాడుకుందాము సంక్రాంతి ముగ్గుల పోటీలు. మేము గ్రూప్‌లో ఉన్న వాళ్ళందరికీ మేము కాల్స్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరము కాల్స్ చేస్తున్నాము. మేము కాల్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుండి వచ్చే సమాధానం ఏముంటుంది అనంటే, మాకు ముగ్గులు వేయడం రాదండి అని అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని మనం కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ ఒకసారి మేము మాట్లాడుకొని కార్యక్రమంలో చిన్న చిన్న మార్పులనేది చేశాము. అందులో భాగంగా చుక్కల ముగ్గులు వేయడానికి రాని వాళ్ళ కోసం అనేసి ఆటల పోటీలు నిర్వహిస్తున్నాము. అలాగే మనకు సంక్రాంతి పండగ అంటే గుర్తొచ్చేది కుండ అన్నమాట. పాలు పొంగుతున్న కుండ ఉంటుంది గదా! అది ఇంటి దగ్గర అలంకరణ చేసుకొని రావాలి. మంచిగా అలంకరించుకున్న వాళ్ళకి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులనేది ఉంటాయి. అలాగే పిల్లలు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి గూడా మన సాంప్రదాయాల్ని అలవాటు చేయాలి అనే ఉద్దేశంతో పిల్లలు వాళ్ళే మెటీరియల్స్ అన్నీ తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇక్కడ మేము ఒక సమయం అనేది ఇస్తాము. ఆ సమయంలో వాళ్ళు గాలిపటాలు తయారు చేయాలి. అది వాళ్ళకొచ్చేసి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు వాళ్ళకి కూడా ఉంటాయి. ఖచ్చితంగా రాయల్ మహిళా సంఘం గ్రూప్‌లో ఉన్న ప్రతి ఒక్క మహిళ రండి. గ్రూప్‌లో లేని వాళ్ళు, మన టౌన్‌లో ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా రండి. మన బంధువులకి తెలియచేయండి. ఇలా ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నారు రాయల్ మహిళా సంఘం వాళ్ళు అనేది. కంపల్సరీ మీతో పాటు తీసుకొని రండి. ఎక్కువ మంది కలుస్తాము. మన కమ్యూనిటీ స్ట్రెంగ్త్ అనేది మనం నిరూపించుకుందాము. అందరూ రండి. అందరికీ బహుమతులు కూడా ఉన్నాయి. చాలా మంచి మంచి గిఫ్ట్‌లు ప్లాన్ చేశాము. ఖచ్చితంగా ఈ బహుమతులన్నీ మీరందరూ తీసుకొని ఎళ్ళాలనేదే మా ఉద్దేశము. కాబట్టి దయచేసి డేట్ చెప్తాను. మీరు సేవ్ చేసుకోండి. మిస్ అవ్వకండి. ఆ రోజు అంతా ఆలోచించి పెట్టామన్నమాట మేము గూడా. సండే అయితే ప్రతి ఒక్కరు వస్తారు అనేసి. గవర్నమెంట్ ఎంప్లాయీస్‌కి, బిజినెస్ చేసే వాళ్ళకు, సెల్ఫ్ ఎం ఎంప్లాయ్‌మెంట్ వాళ్ళకు, ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళకు ఇలా ప్రతి ఒక్కరికి సెలవు ఉంటుంది ఆ రోజు. కాబట్టి ఈ సెలవు దినాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మన కమ్యూనిటీ కోసము సంవత్సరంలో ఒకటి, రెండు, మూడు సార్లు మాత్రమే మనము టైం అనేది ఇస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ రండి. మేము స్పెషల్, స్పెషల్, స్పెషల్‌గా రిక్వెస్ట్ చేయడం ఏమి అనంటే ప్రతి ఒక్క మహిళ కలవాలనేదే మా ఉద్దేశం. కంపల్సరీ భోజన సౌకర్యం ఉంటుంది. వాటర్ సౌకర్యం ఉంటుంది. స్నాక్స్ ఉంటాయి. గిఫ్ట్‌లుంటాయి. మన మనమందరం కలవడానికి ఇంతకంటే మంచి అవకాశం ఏముంటుందండి? కాబట్టి don't miss it. Please, please, please ప్రతి ఒక్క మహిళ పాల్గొనాలి. అలాగే మన megastar Chiranjeevi nineties songs mega hit అయి ఉంటాయి గదా! అలాంటి సాంగ్స్‌తో ఛాలెంజ్ అనేది నిర్వహిస్తున్నాము. Music challenge.
మీకు ఒక మ్యూజిక్ వినపడుతుంది. అన్- అది మీరు సాంగ్ గెస్ చేయాల్సి ఉంటుంది. ఈ సంక్రాంతి పండగ అనేది మనము ఇక్కడ నుండే మొదలు పెట్టాలి అనే ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు అనేది మేము ప్లాన్ చేశాము. ఇప్పటి వరకు మేము గ్రూప్లో పోస్ట్ చేస్తున్నాము. మీరు కూడా మేము ముగ్గుల పోటీలో పాల్గొంటాము అని ఉత్సాహంగా నెంబర్స్ ఇస్తున్నారు. మీరు నేమ్స్ ఇస్తున్నారు. మంచి నెంబరే వచ్చింది ఇప్పటి వరకు. ఇంకా మంచి నెంబర్ రావాలనేది ఇది ఈ మా ప్రయత్నం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అవ్వండి. రాయల్ మహిళా సంఘం అడ్మిన్ సిహెచ్ bramhani.